గులాబీ రజోత్సవ సంబురం, ఎల్కతుర్తిలో నేడు బహిరంగ సభ, కేసీఆర్ సహా హాజరు కానున్న పార్టీ నేతలు. పార్టీని పునరుత్థానం చేయడమే లక్ష్యంగా దిశానిర్దేశం చేసుకున్న భారాస అధినేత. जो వరంగల్ జిల్లామా जो BRS आंग TRS party वेती। तेलंगाना राष्ट्रमे सारू, तेलंगाना राष्ट्रमेन लायर सारू जो TDP पार्टीमा रेन भी TDP पार्टीना शासनसभागा र जोकोन, उपशासनसभागा र जोकोन केसीआर जना TDP प्रभुत्वमाती ओन सेन राजीनामा करनाकेन TRS party कोत्तगा घालो। जो केसीआर माजी मुख्यमंत्री तेलंगाना सारू कतरा लड़ाई मारो, तेलंगाना सारू उद्यमाలు कतरा किदे, जो पार्टी किदी, वो पार्टीन आजेती 25 సంవత్సరాలు కంప్లీటెడ్, 25 సంవత్సరాలు పూర్తి वेरी जे సందర్భంగా आजेन वరంగలేमा దాదాపు 10 నుంచి 15 లక్షల మందితి ओ सभा ఏర్పాటు कर्रे छ, रजोत्सव सभा। ओमा एलकतुर्తి నేడు భారీ బహిరంగ సభ। जो आजेन केसीआर भी ओ सभान आरो छ, केसीआर भी ओ सभान आरो छ। जो होटो पार्टीन होटो लायर सारू कसन कतो अब तेलंगाणामा कांग्रेस प्रभुत्वम छ, कनीसम मुंदेन पार्लमेंटमा एक सीट भी आई कोनती। जो कार्यकर्तलेन उत्तेजम आवसो, कार्यकर्तलेन होटो रिटर्न लायर सारू ओर स्पीचेती आजन वो सभा ఏర్పాటు कर्रे छ। हैदराबाद తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా 2001లో ఆవిర్భవించిన 13 ఏళ్ల ఉద్యమం పార్టీగా, 9.5 ఏళ్లుగా అధికార పార్టీగా, जो 2001मा TRS party 2001मा ఆవిర్భవేన్, 13 ఏళ్లుగా ఉద్యమం करन, 13 ఏళ్లు ఉద్యమం करन, 9.5 ఏళ్లు అధికార పార్టీగా ఉండి, 9.5 ఏళ్లు కతో గోజోగన్ ఎలక్షన్ 2018, 2014मा 9.5 ఏళ్లు తెలంగాణ రాష్ట్రమేన్ పరిపాలించి జోగన్ పార్టీగా ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా భిన్న పాత్రలు పోస్తున్న భారత రాష్ట్ర సమితి. अब प्रतिपक्षमा छ जोकन पार्टी భారత రాష్ట్ర సమితి రజోత్సవ సభ సంబరానికి సిద్ధమైంది. तो आजेन ई भारत राष्ट्र సమితి आजेन रजोत्सव सभान सिद्धमेगी छ। जो तेलंगाना రాష్ట్ర సమితిలో తెరాసగా మొగ్గు పడిన పార్టీ 2014లో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి తొలి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్ర సమితి TRSగా ఉద్యమం కిది జోకన్ పార్టీ 2014मा తెలంగాణ आयोजना ఫస్ట్ తెలంగాణ రాష్ట్రమేన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు करन తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్గా వేన్, 2014లో ప్రత్యేక రాష్ట్రం తొలి ప్రభుత్వం అధికారం వచ్చిన 8 ఏళ్ల తర్వాత జాతీయ స్థాయిలో విస్తరించాలన్న లక్ష్యంతో जो 8 वर्षेर पच्च होटो, जो 2014मा ప్రభుత్వం ఏర్పాటు when, KCR CM when, होटो 2022, 8 సంవత్సరాలు, 8 वर्षेर पच्च होटो భారతదేశం మొత్తానికి మార్ పార్టీ తెలంగాణ లక్ష్యమే వాసు ఏర్పాటు జోగన్ పార్టీ अब భారతదేశం మొత్తానికి ఈ పార్టీ విస్తరించును. భారతదేశ టోటల్‌గా కేంద్రమే అభి టీఆర్ఎస్ వత రేవణు కనుకతో ఓన టీఆర్ఎస్‌గా కాడన్ బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త భారత రాష్ట్ర సమితి కిదే 2022मा। ఇప్పుడు రజోత్సవ సభ ద్వారా సత్తా చాటేందుకు సన్నద్ధమైంది. పార్టీ అధికార నేత ఆదివారం సాయంత్రం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభలో ప్రసంగించడం ద్వారా కార్యకర్తలు తిరిగి కార్యనిర్వాహకాలను చేయనున్నారు. దాదాపు जना పార్లమెంట్ ఎలక్షన్స్‌मा बार आया जकोन केसीआर एक वर्ष वेगी तो अबे लोग बार आया कोनती जो फार्म हाउस ती। आजेन वो रजोत्सव सभान 25 సంవత్సరాలు కంప్లీట్ करले जकोन पार्टीन आजेन रजोत्सव ఏర్పాటు కిचे जकोन केसीआर అసలు वो पार्टी गुరించి काई कच, नेक्स्ट भविष्यत कार्याचरण काई छ, वो सभामा काई वाते करच कजकन आजेन से धीटगा देखरच। जो पार्टी दादापु 10, 9.5 ఏళ్ళు తెలంగాణ ప్రభుత్వం పాలించన్ కత్రాకో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, రైతు బంధు, దళిత బంధు, కత్రాకో పథకాలే లాన్, తెలంగాణ రాష్ట్రమైన ఇంటింటికి నీరు కనన్ మంచి పథకాలే లాన్, ముఖ్యంగా గోర్మాటిన 10% రిజర్వేషన్, 10% రిజర్వేషన్ then, Banjara Bhavan, banjara వాళ్ళని గుర్తింపు వాసు సేవాలాల్ banjara భవన్ కనన్ బంజారా హిల్సేमा బాందన్ కత్రాకో ది బారి గోర్మాటిన एक మంత్రి పదవి దేన్ जो आंग रजकोन अजमीरा चंदूलाल भिया కావచ్చు, సార్ अब काले మాజీ సత్యవతి రాథోడ్ కావచ్చు, దోయన మంత్రి పదవులు దేన్, ఎమ్మెల్సీగా మంత్రి పదవి దేన్, తెలంగాణమా దాదాపు ఏడెనిమిది మందిన టీఆర్ఎస్ एमएलएलुगा करन जो आजेन 25 సంవత్సరాలు కంప్లీట్ करलेन 26వ సంవత్సరాలేमा अडुगु बेटरी जोकोन बीआरएस रजोत्सव सभान रास कतराको ग्रांडगा कर्रेच। आजेन सभान दादापु 5 నుంచి 10 లక్షల మంది ओ सभान जारेच। जारे जोकोन प्रति ఒక్కరు रास जाग्रतगा तमार तमार काम देखलेन होटो रिटर्न सभा देखलेन नीटिगा रिटर्न तमार घर चेरनो कन भी म केरो छु।